బ్యాంకుల్లో రుణాలున్న రైతులు ఎవరు రూపాయి కట్టొద్దు. కాంగ్రెస్ అధికారంలో రాగానే డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. ఇప్పటి వరకు లోన్ తీసుకున్న వాళ్ళు పోయి తెచ్చుకోండి, రుణమాఫీ చేశాక బ్యాంకు వాళ్ళు మళ్ళీ లోన్లు ఇస్తారు అంటూ కూడా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ గెలిచింది, రైతన్నను రచ్చకీడ్చి బజార్లో నిలబెట్టిన బ్యాంకర్లు రుణం చెల్లించాలని వేధింపులు అంటూ కూడా ఒక వార్త. కాంగ్రెస్ గెలిచింది, రేవంత్ సీఎం అయ్యారు. డిసెంబర్ తొమ్మిదిన తొమ్మిది గడిచిపోయింది, చేస్తామన్న రుణమాఫీ అటకెక్కింది. రైతు మాత్రం సర్కారు సాయానికి దూరమై లోనుకు లోకువై బ్యాంకుల ముందు తలదించుకునే ఉన్నాడు. మెదక్ జిల్లా కొత్వాల్పల్లి రుణాలు చెల్లించలేదని రైతులను ఉద్యమం మరి ఊరి మధ్యన ఊరి మధ్యన నిలబెడే దృశ్యం కొంచెం అటు ఇటుగా ఇప్పుడు ప్రతి పల్లెల్లో కనిపిస్తుంది. అంటే ఏడుగు తెచ్చింది రైతును. రైతే రాజ్యం, రైతే రాజ్యం, రైతే రాజు, రైతే రాజ్యమే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే రైతు రాజ్యం, రైతు రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యం. వీళ్ళిద్దరు కలిస్తే కాంగ్రెస్ రాజ్యం. ఇంట్లో ఎండాకాలం పూట చల్లగా పెద్ద మనిషి ఫ్యాన్ వేసుకొని అనుకునేటోడు. అట్లా కరెంటు తీస్తే ఇంట్లో కూర్చోకుండా. సరే బయట ఆరు బయట కూర్చుదామంటే బ్యాంకు వాళ్ళు వచ్చి నడి రోడ్ నడి ఊర్లో నడి ఊర్లో నోటీసులు ఇచ్చి నిలబెట్టినటువంటి పని, నడి ఊర్లో నిలబడ్డటువంటి పరిస్థితి. ఇంకా ఇంతకంటే ఏం దిగజారుతారు సార్ రైతులను? కష్ట అష్ట కష్టాలు పడుకుంటా అష్ట కష్టాలు పడుకుంటా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వాళ్ళు కష్టం పడుకుంటా అన్నీ చేసుకుంటా పంటలు పండించి దళారుల చేతిలో మోసపోయి అక్కడ పంట నష్టం బయటికి వెళ్ళక పంట దిగుబడి వెళ్ళక ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకు నోటీసులు ఏ గవర్నమెంట్ ఇవ్వలే ఇప్పటివరకు, ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే ఇప్పటివరకు. ఎంత ఘనత రేవంత్ రెడ్డి ఘనతనే, రేవంత్ సర్కార్ ఘనతనే. ఎవరైనా ఎవరిచ్చిరండి? నడి రోడ్లో నిలబెట్టి, నడి ఊరి మధ్యలో నిలబెట్టి బ్యాంకర్లు మాట్లాడుతున్నటువంటి వైనం. ఇప్పటికిప్పుడు బ్యాంకు రుణాలు కట్టాల్సిందే, ప్రభుత్వం మాఫీ చేస్తే ఆ పైసలు మీకే ఇస్తాం, సీఎం రేవంత్ రెడ్డి హామీతో మాకేం సంబంధం, రైతులపై ఒత్తిడి చేస్తున్న బ్యాంక్ అధికారులు, మెదక్ జిల్లా రైతులకు లోన్ నోటీసులు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి అంటాడు మళ్ళీ, రేవంత్ రెడ్డి వర్గీయులు కానీ రేవంత్ రెడ్డి అయ్యో ఏం మాకేం సంబంధమయ్యా, మాకేం సంబంధము, మేము అధికారులే చేస్తున్నారు అంతా, సార్కి ఏం తెలియదు, సో మాట్లాడదాం. మనం మళ్ళీ రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ వస్తుంది, ఏమని వస్తుంది? రైతులకు నోటీసులు ఇచ్చేమని ఇబ్బంది పెడితే అధికారులపై చర్యలు తీసుకుంటాం, వాళ్ళని సస్పెండ్ చేస్తామని అంటారు.
చేసేది చేస్తూనే ఉండే వెనకకెళ్ళి మళ్ళీ మీదకి వెళ్ళి సింపతి గేమ్ ఆడుతూ ఉన్నాం. అక్కడ ఈడో సింపతి గేము, సింపతి గేమ్ దైన్సాబా సింపతి గేమ్ చూసినాం బ్రో టెట్టుది. ఇప్పుడు రైతులు కొంచెం నిరుద్యోగులు, ఇప్పుడు రైతులు సరిపోయారు. ఇక వేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో బయటపడవచ్చు. పన్నెండు సీట్లు ఇట్లా పది సీట్లు డబల్ సీట్లు సీట్లు తీసుకురాలి అనుకో రేవంత్ అన్న మళ్ళీ తర్వాత సీఎం ఉన్నాడు ఇక రాసి పెట్టుకోరు. ఆయనకి ఇచ్చింది ఆ టార్గెట్. మళ్ళా సింపతి గేమ్ ఆడతా రేవంత్ రెడ్డితో మాకు సంబంధం ఎస్ ఆయనతో సంబంధం లేదు అధికారులకు. మీరు వాళ్ళు చెప్పిన మాట ఆయన మరి రేవంత్ రెడ్డి చెప్తే వింటారు కదా, మరి చెప్పొచ్చు కదా. ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి రైతులను ఇబ్బంది పెట్టకండి, బ్యాంక్ నోటీసులు ఇవ్వకండి, రైతు రుణమాఫీ మేము ప్రభుత్వంలో ఉన్నాం మేము చేసామని చెప్పి. అంటే ఇప్పుడు మీరు చెప్పితే చేసేటువంటి అధికారులు ఈరోజు రైతులపై జులుం చూపిస్తూ ఉన్నారు. అంటే వెనక నుండి కాంగ్రెస్ పార్టీ ఆ ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారే ప్రోత్సహిస్తున్నారా, ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నారా, ఎవరు ప్రోత్సహిస్తూ ఉన్నారు? ఎవరని ప్రో ఎవరు ప్రోత్సహిస్తూ ఉన్నారు? ఆ ప్రో మీరు చెప్తే అయిపోతుంది కదా నోటీసులు ఇవ్వడం, రైతులను ఊరి మధ్యలో నిలబెట్టడం. మెదక్ జిల్లా రేగోడు మండలం కొత్వాల్పల్లి లోన్లు తీసుకున్న రైతులను ఇలా ఊరి మధ్యలో పిలిపించి నడి రోడ్డుపై నిలబెట్టి ప్లకార్డులు ప్రదర్శిస్తూ రుణాలు చెల్లించాలంటూ హెచ్చరిస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ సిబ్బంది. ఈ ఈ దిగజారినాం మనం నడి ఊర్లో నిలబడి.